గుట్ట పూర్తిగా ఖాళీ చేస్తున్న దృశ్యాలు కనబడతా ఉన్నాయి. మరి అధికారులకు ఇది కనబడట్లేదా అంటే, దాదాపు ఇక్కడ రహదారి నుండి పోతే హైవే నుండి ఇక్కడ నుండి వెళ్తే కూడా కనబడతా ఉంటుంది. సో చూసి చూడనట్లు ఎందుకు వ్యవహరిస్తున్నారనేది ప్రజల్లో ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. అంటే కొన్నేళ్లుగా ఈ యొక్క అక్రమ తవ్వకాలు అయితే జరుగుతూ ఉన్నాయి, కానీ అధికారులు ఏ మాత్రం కూడా అసలు ఇక్కడ యాక్షన్ జరిగినట్టు కూడా కనబడతలేదు. అలాగే చూసుకుంటే నిన్న ఏదైతే టీఆర్పీ పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి కోరుట్ల నుండి ఆకుల హనుమాన్లు కూడా దీనిపై స్పందించి, అలాగే ఇక్కడ వీడియో కూడా చేసి సోషల్ మీడియాలో అది కూడా చాలా వైరల్గా మారింది. కానీ మరి అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది అర్థం అవ్వట్లేదు. చూడాలి మరి ఆఫీసర్స్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు.